Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే పచ్చి కొబ్బరితోటైతే స్వీట్ తయారు చేశానండి. అది వచ్చేసి కొబ్బరి బర్ఫీ. ఎలా తయారు చేయాలో చూపించేస్తాను, చూసేయండి. ముందుగా నేనైతే చిప్ప నుంచి కొబ్బరిని ఈ విధంగా సపరేట్ అయితే చేసుకున్నానండి. కొద్దిగా మనం సాల్ట్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. పైన ఉన్న బ్లాక్ కలర్ పొట్టునైతే తీసేసానండి నేను. ఇంకా ఈ విధంగా నీట్గా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో మిక్సీలో వేసేసి మెత్తగా అయితే గ్రైండ్ అయితే చేశానండి. ఈ విధంగా పచ్చి కొబ్బరి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ పచ్చి కొబ్బరి మాంసం కన్నా ఆరు రెట్లు బలమైన ఆహారం. అంతేకాకుండా చిన్నపిల్లల్లో తెలివితేటలు చాలా బాగా పెరుగుతాయి, జ్ఞాపక శక్తి కూడా బాగుంటుందండి. ఇంకా మనము ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసేసి కడాయి పెట్టేసి నేను హాఫ్ లీటర్ పాలని అయితే తీసుకున్నానండి. ఈ విధంగా పాలని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మరిగేంత వరకు మరిగించాలి. పాలని ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించాక తర్వాత సిమ్లో పెట్టాలండి. ఇంకా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పొడి ఉంది కదండి, ఇది కొద్ది కొద్దిగా ఈ పాలల్లో వేసుకుంటూ మనమైతే కలుపుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి హెల్త్ బెనిఫిట్స్ ఇంకా చాలా ఉన్నాయండి. శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. అంతేకాకుండా నీరసం, అలసట, థైరాయిడ్ వంటి సమస్యలను కూడా తగ్గిస్తుందండి. వెంట్రుకలు చిట్లిపోవడం, చర్మం పొడిబారిపోవడం వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. జీర్ణాశయ సమస్యలను అయితే ముఖ్యంగా తగ్గిస్తుందండి పచ్చి కొబ్బరి. కాబట్టి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఖచ్చితంగా మనం తినే డైలీ ఫుడ్లో అయితే ఈ పచ్చి కొబ్బరిని యూస్ చేసుకోవాలి. ఇంకా మనం డైరెక్ట్గా తినలేం కాబట్టి ఈ విధంగా స్వీట్స్లో అయితే వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈ విధంగా బాగా మరిగేంత వరకు పాలను ఉంచాక ఈ పౌడర్ని వేసేసి ఇలా చిక్కబడేంత వరకు బాగా ఉంచాలండి. ఈ పాలతోటి పచ్చి కొబ్బరి బాగా కలిసిపోయి మొత్తం పొడి పొడిగా అయిపోవాలి. అంటే పాలు అనేది అస్సలు ఉండకుండా ఓన్లీ కొబ్బరిలోకి మొత్తం అది స్ప్రెడ్ అయిపోయేంత వరకు బాగా ఉంచాలి. తర్వాత మనం ఇందులోకి బెల్లం అయితే యాడ్ చేసుకోవాలండి. మేమైతే బెల్లం వచ్చేసి ఒక ఉంట ఉంటుంది కదండి, అదైతే వేసాము. రెండు కొబ్బరి చిప్పలకు ఒక ఉంట సరిపోతుంది. అంటే పచ్చి కొబ్బరి స్వీట్గా ఉంటుంది కదండి, అందుకనేసి ఒక ఉంట అయితే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా మొత్తం నీట్గా అయితే కలబెట్టుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వచ్చేసి పాలని ఇంకా ఈ బెల్లంని మొత్తం తను స్ప్రెడ్ చేసేసుకొని మొత్తం పొడి పొడిగా అయిపోవాలండి. ఈ విధంగా పొడి పొడిగా అయిపోయి ప్యాన్ నుంచి జిగుటుగా ఉండకుండా విడిపోయేంతలాగా మనము ఉంచుకోవాలి. మొత్తం లో ఫ్లేమ్లోనే చేయాలండి, లేదంటే మొత్తం ప్యాన్కి అంటుకుపోయి అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా అయ్యాక ఇందులో అయితే టూ టేబుల్ స్పూన్స్ అయితే మేము నెయ్యి అయితే యాడ్ చేసాము. నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా నెయ్యి అయితే వేసేసి మళ్ళీ మొత్తం కలిపేసాము. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఇంకా మనం పక్కనైతే ఒక ప్లేట్కి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని అయితే వేసేసి ఈ విధంగా ప్లేట్ మొత్తం అప్లై చేయాలండి. ఎందుకంటే మనం తయారు చేసిన స్వీట్ని ప్లేట్లో వేసినప్పుడు మనకి నైస్గా ముక్కలు ముక్కలుగా ఆ స్వీట్ అనేది మనకు రావాలంటే ఈ విధంగా ప్లేట్ కంటుకోకుండా నెయ్యి అయితే వేయాలండి. ఇంకా మనం తయారు చేసిన స్వీట్ని అయితే ఈ ప్లేట్లోకి అయితే వేసేసుకొని ఈ విధంగా నీట్గా అప్లై చేసుకోవాలండి. చుట్టూ అంచులకు వేయకుండా ఓన్లీ మిడిల్లోనే ఈ విధంగా అయితే రౌండ్ షేప్లో అయితే వేసుకోవాలి. ఇంకా మనం మనకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసుకోవాలండి. మనకి ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఈజీగా మనమైతే ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చండి. ఇంకా ఈ పీసెస్ని రెండు లేదా మూడు గంటల వరకు అలా వదిలేసి నెక్స్ట్ అయితే మనం పీసెస్గా అయితే డివైడ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ స్వీట్. అందులో మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, bye.